బయటకు ఎట్లా తీసుకురావాలనే ఆలోచనలు చేస్తారే తప్ప బీజేపీతో ఏ రకంగా కూడా వాళ్ళు కొల్లుడు అయినట్టుగా చిన్న ఎవిడెన్స్ కూడా బయటికి రాలేదు. వాళ్ళు కలిసినట్టుగా ఫొటోస్ లేవు. కలిసినప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు కూడా మేము వాళ్ళు మేము కల వాళ్ళు కలిసినప్పుడు మేము చూసాము, లేదా వాళ్ళు ఈ ప్రపోజల్ పెట్టారు. పైనుంచి ఆరోపణలన్నింటినీ కూడా వాళ్ళు ఖండించారు. అవసరమైతే ఆమె కూడా చెప్పింది, జైల్లో ఉంటాను కానీ నేను నా కోసం పార్టీ పరువును తాకట్టు పెట్టడానికి నేను సిద్ధపడను అని చెప్పి కవిత గారు కూడా చెప్పారు. సో అట్లాంటిది ఏం జరగదు. ఒకవేళ అటువంటి లోపాయికారి ఒప్పందాలు ఉంటే ktr గారిని వాళ్ళు అరెస్ట్ చేయడానికి, విచారణ పిలవడానికి ఈడీ ప్రయత్నం చేయదు, అసలు కేసు కూడా పెట్టకపోయేవాళ్ళు. కాబట్టి ఆ ఈ సందర్భంగానైనా జనానికి తేటతెల్లం అవుతుంది, ktr కుమ్మక్కు కాలేదు, బీజేపీకి అప్పుడెట్లున్నారో ఇప్పుడు కూడా దూరంగానే ఉన్నారు అనే అంశం జనం దృష్టికి రావడానికి ఇది ఒక సందర్భం.
తన మీద పెట్టిన ఏసీబీ కేసుల్ని కొట్టివేయాలని ktr క్వాష్ పిటిషన్ వేశారు. దాని మీద హైకోర్టు విచారణ జరిపి ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు ఆయన్ని అరెస్ట్ చేయడానికి వీల్లేదని ఆదేశాలు ఇచ్చింది. అయితే ఆ తర్వాత ఏం జరగచ్చు? ఇంకొక వైపు చూసినప్పుడు ktr పాదయాత్ర చేయబోతున్నట్టు కూడా తెలుస్తోంది సార్. మళ్ళీ ఇప్పుడు ఈడీ ఎంట్రీతో మళ్ళీ ఉచ్చు బిగుస్తుందంటారా ఆయనకి?
అంటే ఈడీ అనుకుంటే ఏదైనా చేయొచ్చు అమ్మా, విచారణ పేరు మీద పిలిస్తే అక్కడే అరెస్ట్ చేయొచ్చు, అక్కడే జైల్లో పంపొచ్చు. కాబట్టి వాళ్ళు ఏ ఎంత సీరియస్గా ఉన్నారు ktr విషయంలో, ఆ ktr బయట తిరగనిస్తే పార్టీకి మంచిదా, అరెస్ట్ చేస్తే మంచిదా? విచారణకైతే పిలుస్తుంటారు ఒకటి రెండు సార్లు, బట్ ఏ క్షణాన్నైనా అరెస్ట్ చేయడానికి ఒకసారి ఈడీలో కేసు రిజిస్టర్ అయిందంటే వాళ్ళు ఎప్పుడైనా జైల్లో పెట్టవచ్చు, ఒక మూడు నాలుగు నెలల దాకా బెయిల్ దొరకకుండా కూడా వాళ్ళు ఆపగలుగుతారు. కానీ ఇక్కడ ఏసీబీ విషయంలో మాత్రం యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వచ్చు కోర్టు, ఆ షూరిటీస్ తీసుకొని ఆయన ఎప్పుడంటే అప్పుడు విచారణకు హాజరు కమ్మని చెప్పొచ్చు. విచారణను ఆపే అవకాశాన్ని కోర్టు తీసుకోదు ఎప్పుడు కూడా. ఆ ఏ విషయంలో అయినా క్వాష్ పిటిషన్ అనేది ఆ ఎంటర్టైన్ చేయకపోవచ్చు. ఎందుకంటే ఛార్జ్షీట్ పెట్టినప్పుడు అవన్నీ కూడా కూలంకుషంగా చర్చిస్తారు. కేవలం ఎఫ్ఐఆర్ లెవెల్లోనే విచారణను ఆపాలని చెప్పి పోవడం అనేది ఆ బెయిల్ విషయంలో ఉపశమనానికి కొంత ఉపయోగపడుతుంది. కానీ ఆ దానికోసం వాళ్ళు విచారణను ఆపమని చెప్పి ఎప్పుడు కూడా డైరెక్షన్స్ ఇచ్చినట్టు లేదు మనకు. కాబట్టి కోర్టే చెప్పింది ముప్పై తారీఖు లోపల అరెస్ట్ చేయొద్దు, విచారణకు హాజరు కావాలని చెప్పింది. కాబట్టి రేపు భవిష్యత్తులో యాంటిసిపేటరీ బెయిల్ రావచ్చు, అరెస్ట్ కాకుండా ఆయనకు ఒక ఉపశమనం ఉంటుంది. కానీ విచారణకు హాజరు కాకుండానైతే ఏది ఉండదు. ఈడీ విషయంలో మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. అరెస్ట్ చేసి జైలు పంపొచ్చు, లేదా విచారణ పేరుతోని ఒక నాలుగైదు సార్లు తిప్పుకోవచ్చు.
సార్, రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన నాటి నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం అవినీతి, ఇప్పుడు formula E race case, drugs case, ఇలా పలు కేసుల్లో ktr పేరు పదే పదే వినిపిస్తోంది. ఇవాళ అరెస్ట్ అవుతారు, రేపు అరెస్ట్ అవుతారు అంటూ ఫీలర్స్ ఇస్తున్నారు. ఒకవైపు చూసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఆయన్ని టార్గెట్ చేస్తుంది. అటు చూస్తే మీరు చెప్తున్నట్టుగా సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా ఆయన్ని టార్గెట్ చేస్తుంది. ఎందుకు? ఒక బలమైన నాయకుడుగా ktr ఉండడం వల్లే, అలాగే ప్రతిపక్షంగా కూడా బీఆర్ఎస్ బలమైన పాత్ర పోషిస్తుండడం వల్లే ఆయన్ని టార్గెట్ చేస్తున్నారంటారా?
అంటే మన సమాజంలో ఇంకా పూర్తిగా చైతన్యం రాలేదమ్మా. తెలంగాణలో వట్టి ఆవేశపరులు ఎక్కువ ఉంటారు, ఆగం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎద్ద గద్దెగిరిందంటే ఎద్దెగిరిందని చెప్పినా కూడా నమ్మే జనం ఉన్నప్పుడు ఇటువంటి వాటి అన్నిటికీ ఆస్కారం ఉంటుంది. ప్రజల్లో చైతన్యం వచ్చినప్పుడు ఇటువంటి పిచ్చి పిచ్చి కేసులు పెట్టరు, పిచ్చి పిచ్చి ఆరోపణలు చేయరు. ఈ ప్రజల్లో అటువంటి చైతన్యం రావడానికి ఈ రాజకీయ పార్టీలు ఏనాడు కూడా పెద్ద పట్టించుకున్న దాఖలాలు లేవు. ప్రజల చైతన్యం సరిగా లేదు కాబట్టి, సోషల్ మీడియాలో వచ్చే అబద్ధాలను నమ్ముతున్నారు కాబట్టి వాళ్ళు ఈ రకమైన కేసులు పెడతా ఉంటారు. ఇక్కడ ఒకటి నేను చెప్పదలుచుకున్నా, ఇప్పుడు పదేళ్ల నుంచి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, పదకొండేళ్ళు. అదేవిధంగా గత వన్ ఇయర్ నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉంది. మరి అవినీతి అవినీతి అని చెప్పి ఇన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నారు కదా, ఇప్పటి వరకు ఏ ఒక్కటైనా నిర్దిష్టంగా ఇగో ఈ ఆధారం దొరికింది, మీరు అవినీతి చేశారు అని చెప్పి కేసు పెట్టగలిగారా? లక్ష కోట్లు తిన్నారు కాళేశ్వరంలో అని బదనాం చేశారు, ప్రచారం చేశారు. ఒక వెయ్యి రూపాయలు తిన్నట్టు ప్రూవ్ చేసినా కూడా ఈ పాటికి కేసీఆర్ ktr జైల్లో ఉండేవాళ్ళు కదా, హరీష్ రావు కానీ. మరి వాళ్ళకి ఎందుకు దొరుకుతలేదు? ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ విచారణ ప్రారంభమై కూడా దాదాపు ఎనిమిది నెలలు అవుతున్నది. మరి విచారణ సమయంలో ఏ ఇంజనీర్ అయినా లేకుంటే ఏ కోదండరాం లాంటి వాళ్ళు కానీ, ఏ ఆయన ఎవరు కేంద్ర సలహాదారున్న వెదిరే శ్రీరామ్ లాంటి వాళ్ళు కానీ, ఇక్కడ అటెండ్ అయిన కొంతమంది కానీ, అఫిడవిట్ ఇచ్చిన వాళ్ళు కానీ ఫలానా అవినీతి జరిగింది అని నిర్దిష్టంగా చెప్పగలిగారా? వాళ్ళ కుటుంబం నుంచి ktr గారు దీనిలో ఇన్వాల్వ్ అయినాడని ఏ ఒక్క ఆధారమైన, అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా పనిచేశాడు, ఇండస్ట్రీస్ మినిస్టర్గా పనిచేశాడు, వాళ్ళు చూపెట్టదలుచుకుంటే ఐటీలో కానీ ఎక్కడైనా అవినీతి ఇప్పటి వరకు ప్రజలు నమ్మే విధంగానైనా చూపెట్టగలిగారా? అంటే పదకొండేళ్ళ నుంచి దొరకంది ఇప్పుడేం దొరుకుతుంది? ఇది కేవలం ఏంటంటే బ్లేమ్ గేమే తప్ప నిజంగా అక్కడ అవినీతి జరిగినట్టయితే ఎప్పుడో దొరికేవాళ్ళు. ఎంతకాలం అవినీతి నిజంగా చేస్తుంటే దొరకకుండా తప్పించుకోగలుగుతారు? కాబట్టి ఇది రాజకీయంగా బ్లేమ్ చేయడానికి, మీడియాను ప్రజల అటెన్షన్ని అటువైపు అట్రాక్ట్ చేయడానికి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఈడీ మనీ లాండరింగ్, ఈడీ రాకతోనే ఇప్పుడు ఈ కేసు తీవ్రత ఏంటో మనకి అర్థమవుతూనే ఉంది సార్. ఇప్పటికే కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో బెయిల్ మీద బయట ఉన్నారు. ఒకవేళ ktr కూడా జైలుకి వెళ్లాల్సి వస్తే కేసీఆర్ పరిస్థితి ఏంటి? ఎందుకంటే రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కొడుకు కూతురు ఇలా జైలు పాలు అయితే బీఆర్ఎస్ ప్రతిష్ట ఏమైనా మసకబారే ఛాన్స్ ఉందంటారా?
అంటే ఖచ్చితంగా జనంలో ఒక రీజనింగ్ అనేది, లాజికల్ థాట్ అనేది లేనప్పుడు ఏమవుతుందంటే డెఫినెట్గా నమ్మే అవకాశం ఉంటుంది. కొంతనే ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ నమ్మే అవకాశం ఉంటుంది. అది కొంత ఆ మేరకు ఏంటంటే అది బీఆర్ఎస్కి నష్టమే అది డెఫినెట్గా. కానీ కేసీఆర్ టీఆర్ఎస్ స్టార్ట్ చేసినాడు కవిత ktr ఉంటుందని స్టార్ట్ చేయలేదు, వాళ్ళని రావద్దన్నాడు, ఇందులో పార్టిసిపేట్ చేయొద్దని కూడా అన్నాడు. సరే, అనుకోకుండా వాళ్ళకు ఆ ఉత్సాహం వచ్చింది, ఉద్యమ కాలంలోనే వచ్చారు, అధికారంలో ఉన్నప్పుడు కాకుండా ఉద్యమంలో భాగం పంచుకుంటామని వచ్చారు. వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు, వాళ్ళు సమర్థులు అని చెప్పి నిరూపించుకున్నారు. బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు కవిత గారికి వచ్చింది, best I T minister and industry minister అని చెప్పి రిజల్ట్స్ ఇచ్చి ఆయన ప్రూవ్ చేసుకోగలిగాడు ktr. బట్ ఇవాళ కేసీఆర్ అనే వ్యక్తి ఎంత శక్తివంతుడు అంటే ఒంటరిగా మాలాంటి వాళ్ళని కొద్ది మందిని వెంబడి పెట్టుకొని మేము ఇచ్చిన ఇన్పుట్స్ను ఆధారంగా చేసుకొని తనకున్న నాలెడ్జ్ని అంతా కూడా దీనిలో ఇన్వాల్వ్ చేసి మామూలు సాధారణ ప్రజలతో కూడా జై తెలంగాణ అనిపించగలిగాడు. కాబట్టి కేసీఆర్ శక్తి ముందు ఎవరూ నిలబడలేరు. ఆయన ఒక్కడు చాలు, మొత్తం అందరు రాజకీయ నాయకులంతా ఒక దిక్కు, కేసీఆర్ ఒక్కడు ఒక దిక్కున్నా కూడా తను అనుకున్న సాధించగలిగే శక్తి ఆయనకు ఉంది. తాత్కాలికంగా మసకబారొచ్చు, కానీ ప్రజలు గ్రహిస్తారు. ఇప్పటికే చాలా వరకు అర్థమైంది కేసీఆర్ను పోగొట్టుకొని మనం ఏం నష్టపోయినాం అనేది. ఇవాళ ఎవరిని అడిగినా కూడా వాళ్ళు ఐదు పది నిమిషాలు చెప్పగలుగుతున్నారు, మేము తప్పు చేశాము, మేము మా మాకు ఈ నష్టం జరిగింది అని. సరే, ఇంకా కేసీఆర్ గారు వెంటనే అధికారంలోకి వచ్చే అవకాశం లేదు కాబట్టి ఆయన కూడా రేవంత్ అనేవాడు చిన్న కార్యకర్త కేసీఆర్ ముందు. ఇదే పార్టీలో కేసీఆర్ గారిని అపాయింట్మెంట్ దొరకక కలవడానికి రోజుల కొద్దీ వెయిట్ చేసిన రేవంత్ రెడ్డి గారు అనుకోని పరిస్థితుల్లో ముఖ్యమంత్రి అయిండు కాబట్టి ఇవాళ ఆయనే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయడం ఎందుకు, ఒక వన్ ఇయర్ పాటు మనము దూరంగా ఉంటే మంచిది, మనం అతని మీద కామెంట్ చేయకపోతేనే బెటర్ అని చెప్పి ఆయన అనుకున్నాడు. అవమానపరిచి కేసీఆర్ను రాకుండా చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి అనుకున్నాడు. పదే పదే అంటాడు రేవంత్ రెడ్డి, అసెంబ్లీకి రా, ఇక్కడికి రా, అక్కడికి రా. కానీ ఆయనే రావాలనే ఉద్దేశము రేవంత్ రెడ్డికి లేదు. ఎందుకంటే కేసీఆర్ వచ్చినట్టయితే ఆయన టవరింగ్ పర్సనాలిటీ ముందు ఈయనది సరిపోదు. కాబట్టి ఆయన రాకుండా ఆపాలంటేనే రమ్మని చెప్పి డిమాండ్ చేయడం అన్నట్టు. కాబట్టి నిజంగా కేసీఆర్ సభలో కూర్చుంటే రేవంత్ రెడ్డి డొల్లతనం అనేది ప్రజలకు తెలుస్తుంది. రాకుండా ఉండడానికి అగౌరవపరచడం, అమర్యాదగా మాట్లాడడం ఇవన్నీ కూడా చేసేది ఆయన రాకుండా ఉండడానికి. ఎందుకంటే గౌరవం లేని కాడికి కేసీఆర్ రాడనే సంగతి రేవంత్ రెడ్డి తెలుసు. నిజంగానే ఆయనను ఆ సభలోకి రప్పించుకోవాలనుకుంటే ఈ అగౌరవపరచడం అనేది, అమర్యాదగా మాట్లాడడం అనేది రేవంత్ రెడ్డి చేయకపోయేవాడు. ఉద్దేశపూర్వకంగానే ఆయన సభలోకి రాకుండా ఈ దుర్భాషలు, నీచ భాషలు మాట్లాడుకుంటూ రేవంత్ రెడ్డి డ్రామా చేస్తున్నాడు.
సార్, వయసు రీత్యా కావచ్చు లేదంటే ఇతర కారణాల వల్ల ఇప్పటికీ కేసీఆర్ గారు ఎక్కువగా ఫామ్ హౌస్ కే పరిమితం అవుతున్నారు. ఒకవేళ ktr ఏవైనా విపత్కర పరిణామాలను, పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తే కవిత గారి బాధ్యతలు ఏమన్నా ఇంకా పెరగబోతున్నాయంటారా? ఎందుకంటే పార్టీ బరువు బాధ్యతలన్నీ కూడా ఇప్పుడు ఆవిడ మీదే పడే అవకాశం కనిపిస్తున్నట్టుంది.
అట్లా కాదమ్మా, కేసీఆర్ గారు ఎవరికి ఇవ్వడు. పార్టీ అధ్యక్ష బాధ్యతలలో ఆయనే ఉంటాడు. రేపు ఒకవేళ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసినా కూడా ఆయనే చేస్తాడు తప్ప కొడుకు కానీ బిడ్డకు కానీ అధికార మార్పిడి చేసే అవకాశం అసలే లేదు. ఆయన ఎక్కడున్నా కూడా ఆయన బ్రెయిన్ మాత్రం చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. మనందరం అనుకుంటాం ఆయన రెస్ట్ తీసుకుంటున్నాడు అని, కానీ ఆయనకి ఎప్పుడు రెస్ట్ అనేది ఆయనకు తెలియని విషయం అది. నేను చాలా సంవత్సరాలు ఆయనతో రాత్రింబవళ్ళు అసోసియేట్ అయిన వ్యక్తిని. రెస్ట్ అనేది ఉండదు ఆయన జీవితంలో. ఆయన ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఒక గంట సేపు సంతోషంగా ఎప్పుడు గడిపిన దాఖలాలు కనబడవు మనకు. అధికారంలో ఉన్న పదేళ్లలో కానీ, అంతకుముందు పద్నాలుగు ఏళ్లలో కానీ ఆయన మైండ్ ఎప్పుడు రెస్ట్ తీసుకోదు. ఆయన ప్రశాంతంగా ఉన్నాడు అని అంటే ఒక తుఫాన్ ఏదో రాబోతుందని మనం అర్థం చేసుకోవాలి. తనను తను రిజోనేట్ చేసుకోవడానికి ఈ కాలాన్ని ఆయన ఉపయోగించుకుంటున్నాడు. ఆరోగ్యం బాగుంది. అదేవిధంగా ఆ మైండ్లో కూడా ఆయనకు పదేళ్ల ఫ్యూచర్ ప్లాన్ ఉంటుంది ఎప్పుడు. కాబట్టి మనం తక్కువ అంచనా వేయడానికి లేదు. మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావడానికి కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లను ఆయన ఇప్పటికే మైండ్లో చేసుకొని ఉంటాడు. కాలం కొంతకాలం వేచి చూస్తాడు తప్ప ఆయన అనుకున్న పద్ధతిలోనే పార్టీని నడిపించడానికి రాబోయే ఒకటి రెండు నెలల్లోనే అన్ని రకాల సన్నాహాలతోని ఆయన మళ్ళీ ప్రజల ముందుకు వస్తాడు.
మొత్తం మీద ktr గారి